హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు వచ్చేసి కొత్తపేట దగ్గర మెయిన్ రోడ్కు అతి దగ్గరలో ఇప్పుడు ఆడ వెహికల్స్ వెళ్తాను చూడండి, అదేనండి జమ్మలమడుగు టు proddatur main road. అక్కడి నుంచి మనకు పడమముఖం ఒకటి సైట్ మనకు అమ్మకానికి వచ్చిందండి. మూడు సెంట్లు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆ ట్రాక్టర్లు అందుకు వెళ్తున్నాయి కదా,
నన్ను తాటు తాటు నన్ను తాటు తాటు నన్ను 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 నన్ను
అదేనండి మనకు మెయిన్ రోడ్డు. చూడండి ఫ్రెండ్స్, మూడు సెంట్ల బిట్టండి ఇది. చూడండి ఫ్రెండ్స్, మెయిన్ రోడ్ ఎంత దగ్గర అంటే చూడండి ఫ్రెండ్స్, ఆ బస్సు వెళ్తుంది కదా, అంత దగ్గర ఫ్రెండ్స్. మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరలో ఉందండి ఈ బిట్టు మనకు.
నన్ను
చూసారా ఫ్రెండ్స్ బస్సులు.
నన్ను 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 రాడు
చూడండి ఫ్రెండ్స్, జమ్మలమడుగు proddatur మెయిన్ రోడ్ అండి ఇది.
నన్ను నన్ను.
రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో ఉందండి ఈ సైట్ మనకు. చాలా చాలా రేట్ తక్కువ ఉండి ఇది. సెంటు ఐదు లక్షలు చెప్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఇల్లు కూడా ఉన్నాయి, మొత్తం హౌసెస్ ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, జమ్మలమడుగు proddatur మెయిన్ రోడ్ చాలా దగ్గరండి. కేవలం మనకు ఇది వచ్చేసి సెంటు ఐదు లక్షలకే వస్తుందండి మనకు రేటు. పడమముఖం స్థలం అండి, మూడు సెంట్ల బిట్టు. ఎవరైనా కావాలనుకుంటే కింద మా నంబర్ ఇస్తామండి, ఆ నంబర్కి మీరు కాల్ చేయండి. మూడు సెంట్లు ఉంటుందండి. మెయిన్ రోడ్ మాత్రం చాలా దగ్గర చూడండి ఫ్రెండ్స్, జమ్మలమడుగు proddatur మెయిన్ రోడ్ అండి ఇది.